మధ్యది ఏం చేశావు?
మధ్యది ఏంటి మాస్టర్?
మధ్యది ఏంటి అని అడుగుతున్నాడు. ఏం నాయనా, పండుని ఏం చేశావు?
తిన్నాను మాస్టర్.
తిన్నావా? పండుని తినలే, పండుని పారేసి తొక్కని తిన్నావు.
లేదు మాస్టర్, పండునే తిన్నాను.
లేదు, తొక్కనే తిన్నావు నువ్వు.
లేదు మాస్టర్, పండునే తిన్నాను.
నాయనా, ఇతను ఆర్గ్యూ చాలా బ్యాడ్గా చేస్తున్నాడు. ఒకసారి వేసి చూడు, వేసి చూపించు.
Okay master.
చూసావా?
Sorry master.
ఏంటి సారి తొక్క తినేసి ఈ మధ్యన బాగా కామెడీ చేస్తున్నావని నీకు బాగా పొగరొచ్చింది నాయనా. నిన్ను ఎలిమినేట్ చేయాలి, చేస్తాను.
వద్దు master.
హలో శివశంకర్ మాస్టర్, మీరేమన్నారు ఆ కళాకారుణ్ణి?
ఎలిమినేట్ చేస్తానన్నాను.
ఎందుకు ఎలిమినేట్ చేస్తారు ఆ కళాకారుణ్ణి?
ఇదేంటండి, పండును పడేసి తొక్కని తిన్నాడు, తప్పుగా ఆడాడు, అందుకే ఎలిమినేట్ చేస్తున్నాను.
లేదండి, మీకు పండిష్టం, he likes తొక్క.
తొక్కనా?
ఎస్, he likes తొక్క.
అయ్యో రామ, ఎన్ని పళ్ళు తిన్నుంటే ఇంత పెద్దవాడిని ఉంటాను. పండు వదిలేసి తొక్కని తింటారా ఎవరైనా?
గురువు గారు శివశంకర్ మాస్టర్, మీకు పండిష్టం తింటారు, అతనికి తొక్కిష్టం తింటాడు. I love you Raja.
Thank you sir.
ఏంటి I love you? పండు పండు ఆపిల్ పండు అని పాట ఉంది గాని తొక్క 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 అని లేదుగా,
అంటాడు, తొక్క తొక్క తొక్కే తొక్క తొక్కే తొక్క అని పాడతాడు.
తొక్కలాగా ఉంటది.
ఈయన పట్టించుకోవద్దు. I love you Raja.
Thank you sir.
Did well, you
Thank you sir.
నేను ఖచ్చితంగా తను ఎలిమినేట్ చేస్తాను.
did well.
శివ, వాళ్ళు ఎప్పుడు ఇలానే గొడవ పడతారు, కానీ నువ్వు
తప్పు ఏమండి, మీరు తప్పు చేస్తున్నారు.
ఊరుకోండి.
ఆడియన్స్ ని SMS request కోరుకో.
కళాకారుని మోసం
నేను కూడా.
అలాగే అన్నయ్య. మీ గనక నా పర్ఫార్మెన్స్ నచ్చితే DOOKUDU అని మహేష్ బాబుకి SMS చేయండి.
హలో, నువ్వేం చేశావు?
SMS చేశాను మాస్టర్.
dance చేసావా? డాన్స్ చేసి బొమ్మ వేశావా?
వేశాను మాస్టర్.
ఏం బొమ్మ వేశావు చూపి నాకు.
ప్రియా బొమ్మ వేశాను మాస్టర్.
ప్రియా బొమ్మనా? ఇది ప్రియా బొమ్మ.
Sorry master.
మాస్టారు, దీన్ని ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారు మీరు?
ఏంటి ఇష్యూ?
ఈ బొమ్మ ఇలా వేస్తే మీకు వచ్చే నష్టం ఏంటో చెప్పండి.
ఏమండి, మీ బొమ్మ వేసి ప్రియా బొమ్మ అంటున్నాడు.
ఏమండి, నా బొమ్మే కాదు, మీ బొమ్మ గీసినా ఇలాగే ఉంటుంది. మనిషి అన్నవాడు కోతిలోంచే పుట్టాడు. మీ బాబు కోతిలోంచి పుట్టాడు, మీ తాత కోతిలోంచి పుట్టాడు, మీ అమ్మమ్మ ఎలాగ పుట్టింది, మా అమ్మ ఎలాగే పుట్టింది.
ఓ ఓ అబ్బబ్బా,
ఈ విషయాన్ని ఆ కళాకారుడు సింబాలిక్ గా చెప్పాడు. I love you తొక్క కళాకారుడా, I love you too much.
Thank you sir. Thank you.
Sir, మీరు మనిషి అయితే
అయ్యయ్యో.
Thank you sir.
మీలో మానవత్వం ఉంటే పోయి అభినందించండి, అభినందించండి సార్, please.
అలాగే అలాగే అలాగే. సూపర్ నాయనా, God bless you.
Thank you master. Thank you.
Thank you Raja, I love you.
Thank you. Me too.
తొక్క డాన్స్ కూడా 65 కళగా మార్చాలి సార్.
ప్రియా, నేను డాన్స్ చేసిన మెంటర్స్ కోసమో వాళ్ళు వేసే మార్కుల కోసమో కాదు, నీ కోసం. నువ్వు 22 సంవత్సరాల నుంచి కష్టపడి నేర్చుకున్న డాన్స్ నేను 22 సెకండ్లు నేర్చుకున్నానంటే ఆ రేంజ్ లవ్, 100% లవ్. నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం నేను ప్రేమిస్తూనే ఉంటాను. బాయ్ ప్రియా.
శివ, నువ్వు, నేను ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తుంది నీకోసమే Shiva. I love you Shiva.
ఏంటి బాబాయ్ ఇది?
తాగడానికి నీళ్ళు లేకపోతే మినరల్ వాటర్ కొనుక్కుంటాం, స్నానం చేయడానికి నీళ్ళు లేకపోతే సెంటుతో సరిపెట్టుకుంటాం. కానీ కడుక్కోవడానికి నీళ్ళు లేకపోతే ఇలా న్యూస్ పేపర్లతోనే అడ్జస్ట్ అవ్వాలి. వాడిది జాయింట్ ఫ్యామిలీ, మరి ఇంట్లో 30 మంది ఉంటారు. వస్తాను బాబు.
హాయ్ బామ్మ.
హాయ్ మనవడా, 4 రోజులుగా ఎక్కడికెళ్ళావు?
డ్యూయట్ పాడుకోవడానికి వెళ్ళొస్తున్నాను బామ్మ.
ఒరే డూయెటా? చూడు, డబ్బున్న వాళ్ళకైతే లవ్వు, మనలాంటి వాళ్ళకది కొవ్వురా. మనకెందుకు ఆ కొవ్వు?
అందుకే కదా బామ్మ అది కరిగేదాకా స్టెప్లేసి వస్తున్నాను. అమ్మా
ఏమో యారా,
ఆ ప్రేమ్ రక్షక్ గారి మూమెంట్స్ కి మొత్తం పట్టేసింది బామ్మ. ఆకలిగా ఉంది, తినటానికి పిజ్జాను, తాగడానికి మిల్క్ షేక్ ఇవ్వు.
జస్ట్ మినిట్ అచిటే.
చిట్టా బామ్మ, వీడెవడు?
నువ్వేమో లవ్ do it అని చాలా టైట్ గా తిరుగుతున్నావు. నాకు తోడుగా ఉంటుందని పాత ఇనప సామాన్లు అమ్మే వసీగర్ దీన్ని ఇచ్చాడ్రా.
Hi, I'm Chitti. Speed 160 kmph. Memory నీలాగే nil.
Nice meeting you.
Excuse me.
A robo, 160 అని చెప్పి 240లో పడిపోయావే.
ఆ ఒరే శివ, ఆ అమ్మాయి మన ఫ్యామిలీ స్టేటస్ కి మ్యాచ్ అవుద్దా?
అవును మరి, మనది పెద్ద అంబానీ ఫ్యామిలీ కదా. ఆ పిల్ల స్టేటస్ కే మన ఫ్యామిలీ మ్యాచ్ అవ్వదు. ఈ లంకంత గుడిసెలో ఎలా కాపురం చేస్తుందో ఏంటో. నీళ్ళు రావట్లేదేంటి?
Shiva, take this.
చదువుకోవటానికా?
తుడుచుకోవడానికి.
ఆ పేపర్లో సగమే వాడుకోరోయ్.
ఏ మిగతా సగం?
కొంచెం నేను వాడుకుంటాన్రా.
మిగిలింది నేను వాడతా.
నువ్వు కూడానా?
యా.
ఛీ, దీని మదరు స్లమ్ జీవితం.
30 years corporator ఇక్కడ నన్నే కిడ్నాప్ చేస్తావు అక్కడ? అసలు ఎవడరా నువ్వు?
సీరియల్ కిల్లర్ ఇక్కడ. నీ నిర్లక్ష్యం వల్ల ఓటర్తో చేయాల్సిన పనులు పేపర్లో చేస్తున్నారు అక్కడ.
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో 6 రూపాయలు ఉన్నాయి తీసుకో ఇక్కడ. అది చాలకపోతే అర్ధ రూపాయి కింద ఆశా చాక్లెట్ ఉంది అక్కడ.
ఆగక్కడ. లంచం లంచం లంచం. నీలాంటి లంచగొండి ఎదవలకి ఈ సీరియల్ కిల్లర్ వేసే శిక్ష ఏంటో తెలుసా ఇక్కడ?
ఏంటక్కడ?
ఒకే సీరియల్ 1,50,70,610 ఎపిసోడ్లు కన్ను అరపకుండా తల తిప్పకుండా చూడాలి అక్కడ. ఏమాత్రం కదిలినా కన్నార్పినా మళ్ళీ మొదటి నుంచి చూపిస్తాను ఇక్కడ.
ఒసేయ్ ముదిరష్టం కోడలు పీనుగా,
చెప్పండి అత్తయ్య.
నాకు ఒక కప్పు కాఫీ కలుపుకొని తీసుకురా పోవే.
భగవంతుడా, నాకెందుకు ఇలాంటి అత్తనిచ్చావయ్యా?
అత్తయ్య కాఫీ.
ఊసి నష్ట జాతకురాలా, బంగారం లాంటి కాఫీ కప్పును పగల కొట్టేస్తావంటే రావే, రా.
వద్దత్తయ్య, అత్తయ్య వద్దత్తయ్య, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నేను మీ కూతురు లాంటిదాన్ని అత్తయ్య, వదలండి అత్తయ్య.
నిన్ను ఇలా కాదే, రెండు వాతలు వేస్తే గానీ నువ్వు దారికి రావు. ఏయ్, ఎందుకు కదలతావు? నోరు ముయ్యవే, నట్టవే.
నో! వద్దు వద్దు, రివెంజ్ అయితే అక్కడ చూడలే, చచ్చిపోతున్నాను ఇక్కడ.
ఒసేయ్ ముదరష్టం కోడలు పీనుగా, నాకు ఒక కప్పు కాఫీ కలుపుకొని తీసుకురా పోవే.
చెప్పండి అత్తయ్య.
No no steady steady no steady.
భగవంతుడా, నాకెందుకు ఇలాంటి అత్తనిచ్చావయ్యా?
ఇకపై ఎవ్వడు ఎక్కడ లంచం ఇచ్చినా తీసుకున్నా టీవీ సీరియల్ చూపించి చంపేస్తానెక్కడ. చిచి, వీడి దరిద్రం నాకంటుకుందేంటి అక్కడ? పోయాడెక్కడ?
ఈ చెవి జైపూర్ది, పిల్లి తినదు. మన కార్పొరేటర్ కోదండాన్ని ఎవరో హత్య చేశారంటడి.
అమ్మని సార్, మన అమ్మాయి.
ఏంటి?
అదే మీ అమ్మాయి ఆడే.
నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టుకో. ఇదిగో హెల్మెట్ పెట్టుకో.
హెల్మెట్ మన అమ్మాయి పెట్టుకోవడం ఏంటి? ఆడు కదా పెట్టుకోవాలి.
హలో,
ఎరా ప్రియాని పికప్ చేసావా?
ఎక్కడ సార్? మీ అమ్మాయి గారిని పికప్ చేద్దామని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, పడితే కదా.
ఏయ్ రాస్కల్, అమ్మాయిని కారులో ఎక్కించుకున్నావా అని అడిగాను.
సారీ సార్, కాలేజ్ వదిలి చాలాసేపు అయింది, ఆ అమ్మాయి గారు ఇంకా రాలేదు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు.